హాసనాంబ ఆలయం భారతదేశంలోని ఎన్నో మిస్టీరియస్ ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం ఏడాదిలో ఒక వారం లేదా కొన్నిసార్లు పది రోజులు మాత్రమే తెరిచి ఉంటుంది. దీపావళికి పది రోజుల ముందు భక్తుల సందర్శనార్థం ఈ ఆలయం తెరవబడుతుంది. ఇక్కడి విశిష్టత ఏంటంటే ఈ గుడి బలిపాడ్యమి రోజున మళ్ళీ సంప్రదాయబద్ధంగా మూసివేయబడుతుంది. ఆ రోజున వెలిగించిన దీపం, ప్రసాదం, అలంకరణకు అర్చనకు వినియోగించిన పూలు ఏడాది పొడవునా అలాగే చెక్కు చెదరకుండా ఉంటాయి. దీపం వెలుగుతూనే ఉంటుంది. పూలు ప్రసాదం సంవత్సరం తర్వాత గుడిని తీయగా అలానే ఉంటాయి. ఇలాంటి అద్భుతమైన దేవాలయాలు ఒకసారైనా చూసి తరించాలి. ఇక్కడి ఆలయంలో అమ్మవారు ముగ్గురు శక్తులుగా కొలువు తీరుంది. మహేశ్వరి, వైష్ణవి మరియు కౌమారి మాతృకలు. అంతేకాకుండా ఆలయం లోపల సిద్ధేశ్వర స్వామిగా ఈశ్వరుడు కొలువై ఉంటాడు. ఈ ఆలయం బెంగళూరు నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారు ఇక్కడ నవ్వుతూ ఉండడం వల్లే హాసనాంబదేవిగా పిలుస్తారు. అమ్మ పేరు మీదుగానే ఈ ఊరికి హాసన్ అనే పేరు వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి వేరే వారికి షేర్ చేయండి. అలాగే ఇంతకు ముందే ఈ దేవస్థానాన్ని దర్శించి ఉంటే కామెంట్ చేయండి.